ఏమీ పారలేదు, ఏ ఒక్క సభ్యుడు కూడా వెళ్ళి ఫిర్యాదు కూడా చేయలేదు. అంటే ఇది దేశ చరిత్రలో ఒక చిట్ ఫండ్ ఒక గవర్నమెంట్ కూడా పోయి మీరు ఆయన మీద చెప్పండి అంటే చెప్పలేదంటే ఆయన మీద ఉన్న నమ్మకాన్ని మనం నిజంగా చూడాల్సిన అవసరం చాలా ఉంది. ఏదేమైనా కూడా మా అందరికి కూడా చాలా స్ఫూర్తిదాయకం, చాలా గొప్ప నాయకుడు. ఆయన అడుగుజాడల్లో ఖచ్చితంగా మేమందరం కూడా నడవాలని ఉన్నాం. ఆయన చనిపోయిన వార్త తెలిసిన వెంటనే నేను ఢిల్లీ నుంచి విజయవాడలో దిగడం జరిగింది. వెంటనే విజయవాడ నుంచి నాకు ఫ్లైట్లు లేకపోయినా రోడ్డు రోడ్డు మార్గంగా హైదరాబాద్కి వెళ్ళి ఆయనను ఆ రోజు చూసి రావడం కూడా జరిగింది. ఆయన గొప్పతనం నిజంగా మనం మనసుల్లో చెప్పలేము. ఎందుకంటే వీళ్ళంతా పెద్ద పెద్ద వాళ్ళు, పెద్ద పెద్ద మాటలు, పండితులు, వాళ్ళ ముందర మన తెలుగు మాటలు చాలా చిన్నవి. కాబట్టి రామోజీరావు గారు రామోజీరావు గారు చాలా గొప్ప గొప్ప వ్యక్తి. అలాగే ఏదైతే ఉన్నాయో మన ముందర చాలా సమస్యలు కూడా చాలా ఉన్నాయి మన ప్రాంతం ముందర. నేను గత ఇరవై రోజుల నుంచి కూడా నియోజకవర్గంలో తిరగడం కూడా తగ్గింది. ఎందుకంటే కొత్త మంత్రులు వచ్చారు, కొత్త ప్రభుత్వం వచ్చినట్టే మన సమస్యలను చెప్పాలంటే మనమే వెళ్ళాలి అక్కడికి. ఆ యొక్క మనం వెళ్ళకపోతే మనం వెనకబడిపోతాం. అందరికీ చెప్పాలి. ముఖ్యంగా మనకు ఎవరైతే జలవనరుల శాఖ మంత్రిగా ఉన్నారో రామానాయుడు గారు, ఆయన పూర్తిగా సస్యశ్యామలం ఉన్న ప్రాంతం నుంచి వచ్చారు. కాబట్టి ఆయనకి బీటీపీ అంటే కూడా తెలియకపోవచ్చు. కానీ ఆయనకి ఒకటే, మన చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఆయనకి బీటీపీ గురించి తెలియజేశారని తెలిసింది. ఖచ్చితంగా అదొక మనం అదృష్టంగా భావించాలి. నేను ఆయనతో కూడా కలిసి చెప్పాను, అన్నా మీరు మా ప్రాంతానికి రావాలి, మా ప్రాంతం చూడాలి. ఎందుకంటే ఆయన ఎక్కడ చూసినా కొబ్బరి చెట్లు అవి ఇవి చూస్తూ ఉంటారు. కానీ మన ప్రాంతానికి వస్తే కొంత చింత చెట్లు, యాప చెట్లు మాత్రం కనిపిస్తాయి తప్ప ఇతర ఇతరత్ర ఏమి చెట్లు కూడా కనిపించవు. అంటే మనకి వర్షాభావం చాలా తక్కువ ఉండడంతో ఈ ప్రాంతం ఇలా తయారైంది. అలాగే కొంత నాయకుల నిర్లక్ష్యం కూడా ఈ ప్రాంతం వైపు ఉంది. నిజంగా ఏదైతేనే ఉంది, మనం అన్ని విధాలకు కూడా ప్రతి ఒక్కరు కూడా కలవడం జరుగుతుంది. ఇవన్నీ కూడా వాళ్ళకి రిప్రజెంటేషన్స్ ఇస్తున్నాం ప్రతి ఒక్కరు కూడా. ఎందుకంటే ఈరోజు రిప్రజెంటేషన్స్ ఇస్తే మనకు రాబోయే కాలంలో కనీసం కన్సిడర్ చేస్తారు. ఎందుకంటే ఇప్పుడు అన్నీ కూడా తారే వాళ్ళు ఢిల్లీకి పంపుతున్నారు. ఇప్పుడు మనం ఏమాత్రం కూడా దాన్ని సరిగా చేయలేకపోతే రాబోయే కాలంలో వెనకబడిపోతామనే ఉద్దేశంతో మనం పదహైదు ఇరవై రోజుల నుంచి అటు ఇటు తిరుగుతూ ఉన్నాను. ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఇంకో పది పదిహేను రోజులు తిరగాల్సిన అవసరం ఉంటుంది. తిరిగి మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి.
స్ఫూర్తి ఫౌండేషన్ స్లోగన్ ఏమంటే, మీకు ఇంతకుముందు చెప్పినట్లు మేము గద్దర్ సంస్మరణ సభ జరిపినాం, సింగమనేని సార్ది కూడా సంస్మరణ జరిపినాం. సింగమనేని సార్ నుంచి ఒక స్ఫూర్తి ఏమంటే మేమందరము టీచర్లము, మా బాధ్యత ఏమంటే విద్యార్థులకు చదువు చెప్పడం. ఆయన కూడా తెలుగు ఉపాధ్యాయుడు సింగమనేని నారాయణ గారు. కానీ ఆయన ప్రవృత్తి ఏమంటే కరువు జిల్లా అయిన అనంతపురంతో పాటు రాయలసీమకి నీళ్లు తీసుకొని రావాలా. ఈ రాయలసీమకి పాలకుల శాపం ఉంది, ప్రకృతి శా పాలకులు ప్రకృతి శాపం ఉంది, పాలకుల నిర్లక్ష్యం ఉంది. కాబట్టి వర్షాధారం మీద ఆధారపడి వ్యవసాయం జూదమైన నేపథ్యంలో కేవలం ఎత్తిపోతల ద్వారా మాత్రమే ఈ రాయలసీమకు కావచ్చు, కల్ అనంతపురం జిల్లాకి నీరు వచ్చే అవకాశం ఉందనే విషయాన్ని ప్రజలందరికీ తిరిగి చైతన్యం చేయడానికి హంద్రీ నీవా సాధనా సమితి అనే ఒక వేదికను ఏర్పాటు చేసుకుని ఎన్నో గ్రామాలు తిరిగి రాజకీయ నాయకుల్ని, పాలకులను కలిసి ఆయన ప్రయత్నం చేయడం జరిగింది. కాబట్టి అదే స్ఫూర్తితో మేము బిడ్డకు చదువు, రైతుకు నీళ్లు అనే ఒక స్లోగన్తో ఈ స్ఫూర్తి ఫౌండేషన్ కార్యక్రమాన్ని నడుపుతున్నాము. మేము రెండు వేల పదమూడులో ఈ సంస్థను స్థాపించినాము. ఇక్కడ ఉండే చాలా మందికి తెలుసు, మేము తెలుగు భాష కోసం అయితేనేమి, ప్రభుత్వ పాఠశాలలో విద్యా ప్రమాణాలు పెంచడానికి అయితేనేమి, తర్వాత నీటికి సంబంధించి అనేక మంది నీటిపారుదల రంగ నిపుణులను కూడా పిలిచి కళ్యాణదుర్గము, ధర్మవరం, అనంతపురం డిఆర్డిఏలో కూడా మీటింగ్స్ ఏర్పాటు ఏర్పాటు చేయడం జరిగింది.